ఆ!
దేవుడు వచ్చింది ఫ్రెండ్స్, ఈయనకి దేవుడు వచ్చింది.
నువ్వు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయిరా నీకు. నా వాళ్ళని తీసుకొచ్చినావు కదా ఈడికి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పట్టుకుంటాను. నాకు చేతులు ఇట్లా అందుతాయా లేదా చూద్దాం. ఉన్నది వాళ్ళు అట్నే అవుతుంది. అబ్బో చక్కనే ఉంది, చచ్చిపోతుంది. ఇగో జర్ర అంత ఉన్నది ఫ్రెండ్స్, పట్టుకోవాలా ఇక్కడికి మన పట్టుకో, ట్రై అయ్యి ఇంకొంచెం ఇట్లా తాగాల. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇక్కడ శివలింగం చాలా స్పెషల్ ఫ్రెండ్స్. ఏంటంటే ఇది మనకు హైదరాబాద్ నుంచి దగ్గరలో ఉంటుంది. ఇట్లాంటిది ఒకటి ఉందని చెప్పేసి ఇలాంటి అంటే మొత్తం మూడు వాగులు కలుస్తాయి ఫ్రెండ్స్. అక్కడ వాటర్లో ఉంటుంది శివలింగాన్ని. ఆ శివలింగాన్ని పట్టుకుంటే ఏమై ఏమవుతుందంటే ఇట్లా మన చేతులు దగ్గరికి కలిస్తే తొందరగా చనిపోతారు ఫ్రెండ్స్. నువ్వు చెప్పే
దాన్ని మనం ఆలింగనం చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఈ వేళ్ళనేవి ఉంటాయి కదా! ఇట్లా పట్టుకున్నప్పుడు ఈ మన వేళ్ళు కలిస్తే మనము చనిపోతామంట.
అంటే తొందరగా చనిపోతామని ఒకటి ఉంది.
ఆ!
అది అది మేము కూడా ట్రై చేసినాం మేము కూడా ట్రై చేసినాం మాకు ఎట్లా అయింది అనేది కూడా చూపించినాం. ఆ లొకేషన్ మాత్రం మేము ఒకటి అనుకొని పోయినాం. ఏంటంటే మన బండి ఉంది కదా, ఆ రేంజ్ టెస్ట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ నుంచి మేము వెళ్ళినాం. అక్కడికి పోయేసరికి ఏంటంటే ఆ వీడియోలు ఎంత ఎక్కువ వచ్చింది, అందుకని చెప్పేసి ఆ వీడియోను సపరేట్ చేసి పెడుతున్నాం చూడండి. ఆ లొకేషన్ బాగుంటుంది, ఆ ఏరియా మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్.
మళ్ళా దానికో చరిత్ర కూడా ఉందంట ఫ్రెండ్స్. అది ఎక్క ఎట్లా అది ఎట్లా వచ్చిందో కూడా ఊరోళ్ళకి కూడా ఎవ్వరు తెలియదంట.
ఇగో మాకు దేవుడు కూడా వచ్చింది అక్కడ పోయిన వాళ్ళ.
ఎన్నో సంవత్సరాల నుంచి ఉందంట మళ్ళది.
ఒక వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదట ఆ శివలింగం.
మళ్ళా ఎంత తుఫాన్ వచ్చి ఎంత వర్షం వచ్చినా గానీ ఆ శివలింగం మునగదంట అసలు.
మళ్ళీ ఒకటి
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ లింగం ఏంటంటే పూర్తిగా మునిగితే యుగాంతం అయిపోతాడట.
అవునంట. అదే చెప్తున్నారు అక్కడ ఊరు వాళ్ళు.
మొత్తం అక్కడ సు సుడిగుండాలు వస్తాయట ఫ్రెండ్స్.
హ్మ్.
ఫుల్ ఒక స్తంభం ఎచ్చు ఎత్తు నీళ్ళు వచ్చినా కానీ ఆ లింగం మునగదట.
హ్మ్.
అక్కడ సుడి సుడిగుండాలు ఏర్పడతాయట. అట్లా ఆ ఊరి ప్రజలు చెప్తారు. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్ ఉంటే హైదరాబాద్ దగ్గర నుంచే ఇది ఉందని హైదరాబాద్లో కాదు ఎవరు తెలియదు. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికి తెలిసేటట్టు చేయండి. మీరు కూడా ట్రై చేయండి. అది అంద ఎవరికైతే చేతులు ముట్టు అంతే, ఇట్లా చేతులు టచ్ కావు ఫ్రెండ్స్.
హ్మ్.
అట్లా టచ్ అయిందంటే వాళ్ళు తొందరగా చనిపోతారట.
చనిపోతారు. ప్లస్ వాళ్ళు స్వర్గాన్ని చేరుకుంటారంట.
డైరెక్ట్గా శివుని దగ్గరికి స్వర్గస్థులు అవుతారట. చూడరు వీడియో, ఎంజాయ్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి.
తప్పకుండా ఓం నమ శివాయ అని కామెంట్లో చెప్పండి.
కామెంట్ చేయండి.
ఏం చెప్తానా?
<chuckles>
Right, enjoy. చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చిన లొకేషన్ ఇదే అని అనుకుంటున్నా. ఎందుకంటే మీరు చూడబోయేది వాగుల్లోనే ఉంటుంది. ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్ గుడి, ఇగో అక్కడ ఉంటుంది గుడి. ఈ ఏంటంటే ఇక్కడ వాగులా ఉంటుంది లింగం. ఎక్కడుంది కనిపిస్తుంది నీకన్నా? లింగం ఉంటుంది ఇక్కడ వాగులా. ఇక్కడ లింగం ఉంటుంది ఎక్కడన్నా? ఇళ్ళకెళ్ళేనా? లోపలికి లోపట. సరే సరే, ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి లోపలికి పోవాలన్నట. ఇదన్నీ వాటరే ఫ్రెండ్స్. పచ్చ కలర్ ఏంది వాటర్?
నీళ్ళే.
ఇక్కడికి చాలా మంది అంటే ఇక మంది అయితే వచ్చి పోతారు కొంతమంది.
ఏయ్
ఇది శివుని ఏమంటారు, శివలింగం. ఇక్కడికి సీఎం కూడా వచ్చింది ఫ్రెండ్స్. అబ్బా, ఓకే ఫ్రెండ్స్, వచ్చినాం మనం. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా శివలింగం, ఇక్కడ వాటర్లు ఉంటుంది. మరి ఇక్కడ ఎట్లా తెలిసింది ఏందనేది మనకి ఏం తెలియదు. చూడండి వాటర్ అయితే ఫుల్ ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్ కొబ్బరికాయలు కొనాలి మనం, ఊళ్ళోకి పోయి కొబ్బరికాయ కొనుక్కొని వద్దాం. మీరు వచ్చి దేవునికి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ ఏం చేస్తారు అనేది ఒకటి ఉన్నది విషయం, అది చెప్తాను మీకు. అట్లా కనుక మీరు ఇక్కడికి వచ్చి చేస్తే నేను మిగతా విషయాలు కొబ్బరికాయ తీసుకొచ్చినాక చెప్తాను. ఓకే పోదాం ఇక, కొబ్బరికాయ తీసుకురావాలా పోయి ఫస్ట్. పచ్చ పచ్చ వాటర్ ఇక్కడ ఉన్నది.
మస్తు పోతున్నాయి నీళ్ళు అయితే.
వాటర్ అయితే మస్తు
బా వాగు వాగు చిన్నపాటి వాగు ఉన్నది ఈడ.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఆ గుడి దగ్గర కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు వచ్చేది ఉంటే మాత్రం కొనుకొచ్చుకోర్రి. కొబ్బరికాయల కొబ్బరికాయల కోసం ఇప్పుడు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం పోతున్నాం ఇప్పుడు మేము కొబ్బరికాయలు కొనుక్కోడానికి.
చిన్నప్పుడే కొబ్బరికాయ తెచ్చుకో.
ఇక ఏమంటారు, అభిషేకం చేసేటోళ్ళు వాటర్ ఎట్లా అభిషేకం చేస్తే అట్లా పాలు నీళ్ళు వాటర్ ఎట్లా తెచ్చుకోరు. ఇక్కడ షాప్ ఉంది, షాప్కి వచ్చి అన్నీ కొన్నాం ఫ్రెండ్స్. కొబ్బరికాయ, కుంకుమ, వాటర్ బాటిల్ అన్నీ తీసుకున్నాం. పోతున్నాం ఇక ఆడికి మళ్ళీ ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం వస్తే ఈ షాపు ఉన్నది. ఊళ్ళకి వచ్చేటప్పుడు ఇగో ఇట్లా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ గుడి కాడ ఆగి గుడి చూసి శివుని టెం ఏమంటారు శివలింగం కాడికి పోదాం. చూద్దామా పోదామా చక్కగా? అట్లా ఆడికి పోయినా ఈడికి పోయినా అంత ఒకటే కదా. సక్కా లింగం కాడికి పోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మాకు ఎక్కడికి పోతాడో అక్కడ మాకు ఇక్కడికి వస్తాడు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మూడు ఏర్లు కలుస్తాయట, మూడు వాగులు కలుస్తాయట ఈ వాటరు. ఇక ఎక్కడెక్కడ అన్నది మనకు అంత ఐడియా లేదు, కానీ ఈ వాటర్లో మూడు వాగులు కలుస్తాయట, మూడు ఏర్లు కలిసి వస్తాయట.
ఇగో గదే ఉన్నది. అది ఒకటి, ఇది రెండు, ఇగో ఇక్కడ మూడు ఉంది.
ఇట్లా నుంచి ఒకటి వస్తుంది, అట్లా నుంచి ఒకటి వస్తుంది.
ఉమ్. రెండు.
ఆహా రైట్ ఫ్రెండ్స్, ఇగో మనకేంటంటే స్ట్రేట్ ఒకటి వస్తుంది, ఇట్లా నుంచి ఒకటి వస్తుంది, అటు నుంచి ఒకటి వస్తుంది.
ఉమ్.
అది లెక్క. టీ షేప్లా టీ షేప్లా అటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి, అటు నుంచి ఒకటి, మూడు వస్తాయి అటు ఇంట్లో. ఇక మేము ఇప్పుడైతే ఆడికి పోయిన తర్వాత మీకు ఒకటి చెప్పేది ఉంది, అది చెప్తాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లోపలికి పోదాం. ఇప్పుడు మీకు ఒకటి చేయాలి, అది చూపిస్తాం చూడండి. మంచిగా రాయే.
దేవుడు వచ్చింది ఫ్రెండ్స్, దేవుడు వచ్చింది,
అబ్బా!
దేవుడు వచ్చింది ఫ్రెండ్స్, ఈయనకి దేవుడు వచ్చింది. ఉమ్.
నువ్వు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయిరా నీకు. నా వాళ్ళని తీసుకొచ్చినావు కదా ఇడికి.
ఉమ్. ఒకటి ఏంటంటే ఇప్పుడు చేతులు ఇట్లా పట్టుకోవాలి, అటు నుంచి ఇట్లా ఇట్లా పట్టుకుంటూ.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనం రెండు చేతులు ఇట్లా కలిసినాయి అనుకో తొందరగా చనిపోయి స్వర్గస్థులు అవుతాం. అండ్ ఈ రెండు చేతులు ఇట్లా టచ్ అయితే డైరెక్ట్ శివుని దగ్గరికే పోతామని ఒక స్టోరీ అయితే ఇక్కడ నడుస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఎవ్వరికి చేతులు ఇట్లా రెండు కలవవు ఫ్రెండ్స్, కలవవు. ఇంకోటి ఏంటంటే జ ఈ ఏళ్ళు కూడా టచ్ కాదు ఫ్రెండ్స్. అంటే మొత్తం మీద ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఇక్కడ పట్టుకున్న వాళ్ళు ఏంటంటే ఆ చేతులు అస్సలు కలవవు ఫ్రెండ్స్. ఏంటంటే కలిస్తే మాత్రం డైరెక్ట్ శివుని దగ్గరికి, డైరెక్ట్ స్వర్గ ఏమంటారు స్వర్గస్థులు అవుతారట. డైరెక్ట్ స్వర్గమేనట. ఇక శివుని దగ్గరికి పోతారట, స్వర్గ డైరెక్ట్గా స్వర్గమేనట. ఈ స్టోరీ ఇక్కడ నడుస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇంతవరకు ఇక్కడ వచ్చి ఎవరు ఇట్లా చేతులు రెండు కలిపి పట్టుకోలేదట. అంటే రెండు చేతులు మనం ఇట్లా ఆలింగనం చేసుకుంటే రెండు చేతులు కలవాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరికి కలవలేదు. అంటే మరి పుణ్యాత్మను మరి ఎవరు ఇట్లా రెండు చేతులు కలవాలి. అట్లా అట్లా రెండు చేతులు కలిస్తే డైరెక్ట్ స్వర్గం వెళ్ళిపోతారట శివుని దగ్గరికి. మళ్ళీ అది ఇక్కడ కాదు అక్కడ కాదు, డైరెక్ట్ శివుని దగ్గరికి అట్లా రెండు చేతులు కలవాలట. రెండు చేతులు కలిస్తే నువ్వు స్వర్గస్థులు అవుతారు, అది మళ్ళీ శివుని దగ్గరికి వెళ్ళిపోతారట. ఇప్పుడు ఏంటంటే మనకు ఎంత మంచి వాళ్ళు వచ్చినా కానీ ఈ చేతులు ఇంతవరకు ఎవరికి కలవలేదట ఫ్రెండ్స్. ట్రై చేసారు, దగ్గరికి ఒక ఇంచు రెండు మూడు ఇంచులల్లా డిస్టెన్స్లో పోయింది. ఇక నేను మెయిన్ స్టోర్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ చేతులు కలిసినాయంటే వాళ్ళు ఎక్కువ రోజులు బతకరు ఇక. అంటే భూమి మీద నువ్వు చేసే పనులు ఇంకా ఉన్నాయి, ఇంకా నువ్వు అంటే కలిసినాయంటే ఇక నువ్వు చేసిన పనులు చాలు, ఇక నువ్వు నడువు అని ఏమంటారు మనకు అడ్వాన్స్ బుకింగ్ వస్తా అన్నట్టుగా. కలవలేదంటే ఇక నువ్వు భూమి మీద చేసే పనులు చాలా ఉన్నాయి, నువ్వు ఉండాలి భూమి మీద, ఆ పనులు పూర్తయిన తర్వాతనే నువ్వు రావాలని అర్థమాట. చేతులు కలిస్తే తొందర వెళ్ళిపోతారు, చేతులు కలవకపోతే ఇంకా మనం చేసే పనులు ఇంకా మిగిలే ఉన్నాయని అర్థం వచ్చేటట్టు ఇక్కడైతే ఒక స్టోరీ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరికి ఇంతవరకు ఏం కలవలేదట, అంటే కలవలేదని అయితే అంటారు ఇక్కడ. అంటే మేము చాలా సేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేసినాం ఫ్రెండ్స్, ఎవరికైనా కలుస్తాయండి, ఎవరికి కలవలేదని చెప్తారు ఇక్కడ. నాకు కూడా కలవలేదు, నాకు జానాడు గ్యాప్ ఉన్నది, మా ఆవిడకు జానాడు ఉన్నది. కలుతుంది అనుకుంటా అసలు ఏ ఎంత ట్రై చేసినా కలవలే. చాలామంది వచ్చారు, చాలామంది చూసిరట, ఎవరికి కలవలేదట. ఎవరైనా ఇంకా నేను ఎక్కువ రోజులు బతుకుతానట, మా ఆవిడ అంటుంది నాకు బా బాగా గ్యాప్ ఉందట.
అది ఇప్పుడు ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చిండు ఫ్రెండ్స్. ఆ క్లిప్పులు కూడా పెడతాను చూడండి. మన రేవంత్ రెడ్డి కూడా వచ్చి దీన్ని ఇట్లా చేతులు అందుతాయా లేవా అనేది కూడా ట్రై చేసిండు ఇక్కడ. ఆ క్లిప్పులు పెడతాను చూడండి. ఇది అసలు ఇక్కడ ఈ లింగం ఎట్లా వచ్చింది కూడా దా ఏమంటారు ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. కానీ నేనైతే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక్కడ మూడు ఏర్లు కలుస్తాయి, మూడు వాగులు కలుస్తాయి. చాలా మందికి ఇది ఇక్కడ ఉందని తెలియదు ఫ్రెండ్స్, మన హైదరాబాద్ దగ్గర వాళ్ళకే. నేను చూపిద్దామని వచ్చేసిన, చూపించేసిన. మీకు అందరికి ఎట్లా అనిపించింది చెప్పండి కామెంట్లో. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి, అర్థమైందా? అసలు ఈ లింగం ఇక్కడ ఎట్లా వెలిసింది అనేది కూడా తెలియదు, తెలుసుకుందాం, తెలుసుకొని చెప్తాను, ఓకేనా?
చెప్పా ఇప్పుడు నీ ఫీలింగ్ చెప్పు ఇక.
నేను చెరువులో ఇట్లా నీళ్ళు ఉన్నది కళ్ళలో కనిపించింది కానీ ఇక్కడికి వస్తా ఇట్లా అని అయితే అనుకోలేదు. అందుకే సడన్ గా రాగానే ఫస్ట్ ఆగి చూసిన. ఆ నాకు ఇంతకుముందు కళ్ళబడ్డది కదా, ఇట్లా మొత్తం ఇట్లా దారి లేదుగా ఓనికి మొత్తం ఇట్లే వాటర్ పోతున్నాయి. దగ్గర ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్ ముందు పడ్డది కళ. చూడంగానే ఫస్ట్ అదే గుర్తొచ్చింది నాకు. చూడంగానే గుర్తొచ్చింది. నీకు అట్లా నిలబడి చూస్తుంటే ఈయన ఎందుకు అట్లా నిలబడి చూస్తున్నావా అని ఈయన అంటున్నాడు.
ఇక్కడికైతే చాలా వస్తారు ఫ్రెండ్స్, సాములు ఇట్లా మస్తు మంది వస్తారు ఇక్కడికి, వచ్చి మొక్కుకొని పోతారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా పబ్లిక్కి. ఇది ఈ వీడియో చేసినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఇలాంటి వీడియో చూపించినందుకు. ఓకేనా, దేవుడు మన సైడ్ ఉన్నాడని నాకు తెలుస్తుంది. చిన్న లింగం, ఆ రెండు పక్క పండు రెండు. అబ్బా మొత్తానికైతే అనుకున్నది చేసేస్తా నేను ఏదైనా. చెప్పా ఇప్పుడు నీ ఫీలింగ్ చెప్పు ఇక.
ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, నేను అసలు ఎప్పుడు అనుకోలేదు ఇక్కడికి వస్తాను. ఒక్కసారి ఆ,
మన హైదరాబాద్ దగ్గరలో ఇట్లాంటి ఒక ప్లేస్ ఉందని ఎవరికి తెలియదు. లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. ఏమంటున్నా
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్? ఇంకా మంది వస్తూనే ఉన్నారు. ఇక మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ హైదరాబాద్కి. మన బండి ఛార్జీ గురించి నేను చూపిస్తాను ఇప్పుడు. సిక్స్టీ పర్సెంట్ ఏమో ఉండే ఇక్కడికి వచ్చినప్పుడు. ఇక మరి హైదరాబాద్ దాకా పోయే వరకు ఎంత ఉంటుంది అవన్నీ చూపిస్తాను చూడండి. ఒక దెబ్బకు మూడు నాలుగు పిట్టలు పడ్డట్టున్నది ఇవాళ. పోమా? రైట్ రైట్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. చక్కగా ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్, అంతే కదా. ఇక మధ్యలో కన్నా చట్నీ తాగితే జర నీళ్ళు గీళ్ళు తాగి పోదాం.
చెప్పురు ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపించింది కామెంట్లో చెప్పండి. నీకు ఎట్లా అనిపించింది?
నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చెప్పలేదు అసలు తీసుకొస్తున్నాని. సడన్ గా ఇక్కడికి వచ్చేసరికి మొత్తం చూసేసరికి అసలు నాకు మాటలు రాలేదు, ఏం చెప్పాలి కూడా అర్థం కాదు.
చెప్పు, ఏదో ఒకటి చెప్పనీకి ట్రై చేయి. ఇక జర అయితే జర కళ్ళు పోసుకొని హుషారు వస్తుంది నాకు. కళ్ళు వేసుకుంటా ఉంటుంది.
అంతా అంటే నేను దగ్గర.
ఫ్రెండ్స్ మేము ఒక ప్లేస్లో ఆగినాం. ఇది బ్రిడ్జ్ లాగా ఉంది. ఇగో ఇట్లా ఇట్లా వచ్చి ఇక్కడ ఆగినాం. ఈ దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు మనం పోయినాం కదా లింగం దగ్గరికి, అక్కడ దగ్గరనే ఉంటుంది ఇది రాంగా. ఇప్పుడు చెప్తే ఏమో చెప్తానుగా ఇట్లా పట్టుకుంటే
అదే ఇట్లా మనం శివలింగం పట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, పట్టుకున్నప్పుడు ఈ రెండు మన ఇల్లు కలిస్తేనంట మనకు ముక్తి మార్గం లభించినట్టు అన్నట్టు.
స్వర్గదారం, స్వర్గ ద్వారం.
ఆ, ద్వారం కలవలేదు.
నేనేందంటే అనుకునే అయితే అని నేను అన్నా, అంతే కదా.
ఆ.
ఇది ఇది ట్విస్ట్ ట్విస్ట్ సినిమా అన్న తర్వాత ట్విస్ట్ ఉంటాయి కదా, ఇది ట్విస్ట్. అది ఇట్లా పట్టుకుంటేనాట నాకు బాగా గ్యాప్ వచ్చిందంటే నేను బాగా రోజులు బతుకుతున్నట.
ఉమ్. ఉమ్, చాలా గ్యాప్ వచ్చింది, ఎంత గ్యాప్ వచ్చింది.
అంటే నేను చేసే పనులు చాలా ఉన్నాయట, అంతే కదా. నేను నువ్వే అంటే ఈ చేతులు ఇట్లా దగ్గరికి అతుకున్నాయంటే ఇట్లా ఇట్లా వచ్చినాయంటే కథం అయిపోయింది.
అవును అవును, ఎంత గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్. ఉమ్, ఇక చాలు అయిపోయింది ఇంకా మనం ఆ,
నువ్వు చేసిన పనులు మస్తు అయిపోయినాయిరా, ఇక నడువు.
అదే అన్నట్టు. ఉమ్.
ఎందుకంటే ఇట్లా చేతులు అంటినా అంటే కథం వాడు ఇక దేవుని దగ్గరికైనాట, అంతే కదా.
ఆ, అట్లా అంటారంట.
నువ్వు చెప్పాలనుకున్నది ఆ బాటిల్ దిగే వాటర్ తాగుదాం.
ఆ, అదే.
ఇప్పటి వరకు ఏడు వందల ఏడు కిలోమీటర్లు తిరిగినాం ఫ్రెండ్స్ బండి కొన్న కంచెలు. ఒకటి మామిడికాయ కూడా తెచ్చినాం ఫ్రెండ్స్. కత్తి తెచ్చినావా?
ఉమ్.
కత్తి కూడా తెచ్చినావా? ఎక్కడన్నా ఇంకో కాడ మధ్యలో ఆగి తిందాం. మీ కామెంట్లు నేను అన్నీ చదువుతాను ఫ్రెండ్స్, చదివి హార్ట్ గుర్తిస్తాను. మీకేంటంటే తెలియని విషయం ఏంటంటే అన్ని కామెంట్లు చదువుతాను. ఒక మన సబ్స్క్రైబర్ ఒక ఆయన అయితే మస్తు ఎంకరేజ్ చేస్తాడు, నువ్వు ఎంత కొట్టినా చావని పామన్నా అంటాడు. ఇంకో ఇంకా చాలామంది కామెంట్లు చదువుతాను నేను.
అన్నీ చదువుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, మన సింపుల్ వన్ ఎలక్ట్రిక్ బండి రేంజ్ టెస్ట్ చేసిన ఇది రేపు పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో ఒక మరీ ఎక్కువ లెంత్ వస్తుందని చెప్పేసి ఈ వీడియోను నేను సపరేట్ చేసి పెట్టడం అయింది. మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఇట్లాంటిది మనకు హైదరాబాద్కు దగ్గరలో ఇట్లాంటి నదుల అంటే వాగుల మధ్యలో ఈ లింగం ఉందని చాలామందికి తెలియదు. ఓకేనా? ఓకేనా? చాలామందికి తెలియదు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
శివలింగం దగ్గర నుంచే పోతుంటాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే మొత్తం.
మూడు నదులు కలుస్తాయి. ఒకటి ఇక్కడ నుంచి వస్తుంది, ఒకటి ఇక్కడ నుంచి వస్తుంది, ఒకటి ఏమంటారు మీకు ఎట్లా కనిపిస్తుంది, టీ టీ షేప్లో వస్తాయి.
ఉమ్.
మూడు మూడు నదులు ఒక దగ్గర కలుస్తాయి.
ఉమ్.
ఈ లింగం నుంచి ఇట్లా వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి, ఎటు వెళ్ళిపోయేటి అటు వెళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ మ్యాజిక్ మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా విజిట్ చేయండి. ఇది చాలామందికి తెలియదు, తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేసినాను. ఓకేనా? తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి.
తప్పకుండా సబ్స్క్రైబ్
లైక్ చేస్తే ఏమవుతుంది అంటే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. రీచ్ అయితే ఏమవుతుంది అంటే చాలామంది ఆ లింగం దగ్గరికి వస్తారు. ప్రతి ఒక్కరు చూడాలి, మనమే మంచిగా ఉండాలి కాదు, అందరూ మంచిగా ఉండాలి. లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. కొత్త వచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకరోజు స్టేటస్ పెట్టుకోండి. ఓకేనా? స్టేటస్ పెట్టుకుంటే చాలామందికి తెలుస్తుంది వీడియో. ఇక్కడ మన హైదరాబాద్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన రేంజ్ టెస్ట్ చేసి వీడియో వస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా మీ Kirrak Kaka tata bye bye see you.
Like చేయండి ఫ్రెండ్స్.
నా దగ్గర జిమ్ముక్కులు చేస్తే అంతకంటే ఎక్కువ జిమ్ముక్కులు చేస్తా నేను. నడిపితే అట్లే అంటది కానీ ఇప్పుడు జిమ్ చేస్తుంది చూడు చూడు, అట్లుండాలా పెద్దదంటే. Okay friends, bye.
Bye friends.
మీరు ఇక్కడికి వెళ్ళాలంటే అడ్రస్ ఇదే ఫ్రెండ్స్, భువనగిరి దగ్గర ఉంటుంది. భువనగిరి దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా ఈ అడ్రస్ చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళాలంటే వెళ్ళండి సంగెం.